Hi students and parents, welcome back to my channel. కొన్ని రోజులైతే JoSAA కౌన్సిలింగ్కి వెళుతున్నాము మనం. JoSAA కౌన్సిలింగ్లో ఈ డాక్యుమెంట్స్ ఉంటేనే మిమ్మల్ని JoSAA కౌన్సిలింగ్కి అలో చేస్తారు, సీటు వస్తుంది. తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. దానికి సంబంధించిన బిజినెస్ రూల్స్ ఉన్నాయి. ఇక JoSAA కౌన్సిలింగ్ వాళ్ళు అయితే కొన్ని రూల్స్ అయితే ఫ్రేమ్ చేయటం అయితే జరిగింది. JoSAA counselling year for the academic year మనకి 2025కి రావాలి. ఇది 2024, ఇంకా మనకి డాక్యుమెంట్ రాలేదు. కానీ ముందుగానే అడ్వాన్స్గానే మనం తెలుసుకుంటే మంచిది. అప్పటికప్పుడు మనం డాక్యుమెంట్లు తెచ్చుకోవాలన్న టైం పట్టింది ప్రతి ఒక్కరికి కూడా. ఇవి బయట ఏమైనా కొనుక్కునే డాక్యుమెంట్లు కాదు కాదు, గవర్నమెంట్ నుంచి, స్టేట్ గవర్నమెంట్ నుంచి అఫీషియల్గా వచ్చే డాక్యుమెంట్స్ కాబట్టి కొన్ని డాక్యుమెంట్స్ ఏమేమి కావాలో ఒకసారి మనం చూద్దాం. ఇది అఫీషియల్ JoSAA బిజినెస్ రూల్స్లో ఒక పార్ట్ ఇది. ఈ JoSAA Documents అయితే ఇచ్చేసారమ్మా. Suggested list of documents to be uploaded by the candidate. Suggested list of document to be uploaded by the candidate for registration, online reporting, admission to the NIT plus system. అంటే ఎన్ఐటిలో, త్రిబుల్ ఐటీలో, జిఎఫ్టీలో రావాలంటే మనకి NIT, triple IT, GFTI, IIT. IIT కూడా సేమ్ ఉంటే దానిలో no problem, no issue, no మరి కన్ఫ్యూజన్ ఏం లేదు. ఫస్ట్ మనకేం కావాలి? 10th class certificate అమ్మ. 10th class certificate మన అందరి దగ్గర ఉంది, no problem. 10th class certificate, certificate of Aadhaar card, birth certificate, ఇవన్నీ ఈ రోజుకి ఈ రోజు అందరి దగ్గర ఉన్నాయి. రెండోది వచ్చేసి మరి class 12th intermediate memo, intermediate certificate, ఇది కూడా అందరి దగ్గర ఉంది, నో ప్రాబ్లం. మూడోది అడ్మిట్ కార్డు. అడ్మిట్ కార్డు 2025, ఇక్కడ 24 ఇంకా రాలేదు కాబట్టి 2025 అడ్మిట్ కార్డు మనకి ఉంది, ఇది కూడా నో ప్రాబ్లం, అందరి దగ్గర ఉంది. Caste certificate, certificate of caste SC ST, ఎక్కడికి వచ్చేసరికి మనకు ప్రాబ్లం వస్తుందమ్మ. ఇక్కడ ఈ ఫోర్త్ పాయింట్ దగ్గరే SC ST OBC NCL Gen EWS if applicable as per Government of India available and JoSAA 2025 website issued by competent authority. ఇక్కడే ప్రతి ఒక్కరికి మనకు ప్రాబ్లం. ఇక్కడ ఏంటంటే కొంతమందికి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి నో ప్రాబ్లం. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ ఎప్పుడైనా స్కూల్లోనే క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకుంటారమ్మ, గుర్తుపెట్టుకుని. ఎస్సీ ఎస్టీ స్టూడెంట్ 9th క్లాస్లోనే, 8th 9th క్లాస్లోనే caste certificate తీసుకుంటారు. ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకునేటప్పుడు టీసీ అవన్నీ అప్డేట్ అయిపోతాయి, ఆటోమేటిక్గా వాళ్ళకి రికార్డ్ అయిపోద్ది. వాళ్ళకి మరి నైన్త్లో తీసుకున్నారంటే 9th 10th అంటే 4 years, all 4-5 years దానికి వ్యాలిడిటీ ఎస్సీ ఎస్టీ సర్టిఫికేట్కి నో వ్యాలిడిటీ అనేది ఏమీ ఉండదు. కాకపోతే ఇక్కడ ఉన్నదల్లా ప్రాబ్లం ఎవరికంటే ఓబీసీ ఎన్సిఎల్ జెన్ ఈడబ్ల్యూఎస్ మాత్రమే problem. If applicable as per వీళ్ళు ఏం చేయాలి, ఇక్కడ చూడండి మనకి in case of OBC NCL EWS general category the certificate must be issued after April 1, 2025.
ఇది గుర్తుపెట్టుకోండి, ఏప్రిల్ 2025 తర్వాత ఈ సర్టిఫికెట్ అనేది వ్యాలిడ్. మీ పాత సర్టిఫికెట్లు ఏమైనా ఉంటే అవి పనికిరావమ్మ, గుర్తుపెట్టుకోండి. ఉన్న వాస్తవం అయితే ఇది. మరి ఇది ఈ వీడియో మరి చేస్తున్నది ఎందుకంటే స్టూడెంట్స్ మనకి JoSAA ఎప్పుడమ్మా, JoSAA 3వ తారీఖున అయితే స్టార్ట్ అవుతుంది. 25th కానీ మే 25th నుంచి స్టార్ట్ అయితే వాళ్ళు టైం ఇస్తారు. మరి జూన్ మరి ఇక్కడ టైం ఉంది కదా, టైం అంటే మనకి ఒక 40 డేస్ ఉంది. ఈ 40 డేస్లో ప్రతి ఒక్కళ్ళు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కానీ ఓబీసీ ఎన్సీఎల్ సర్టిఫికేట్ రెడీ చేసుకోండి. లేకపోతే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ చూడండి, ఇక్కడ note please note, caste certificate SC ST OBC issued by Maharashtra state must be validated by social welfare department. In case of ST SC OBC NCL category tribal welfare department of the Maharashtra. ఇది మహారాష్ట్ర గవర్నమెంట్, మనం we are not belongs to the Maharashtra, దాని గురించి చదువుకోవద్దు. తర్వాత ST certificate from Tamil Nadu must be issued by concerned RDO. తమిళనాడులో ఆర్డీఓ ఇష్యూ చేస్తారంట. ఇక్కడ మహారాష్ట్రలో వచ్చేసి SC OBC category social welfare department వాళ్ళు ఇష్యూ చేస్తారంట. ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఎస్టీ వాళ్ళు. ఇక్కడ వచ్చేసి మనకేంటంటే ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ స్టూడెంట్స్కి ఎస్సీ ఎస్టీ సర్టిఫికేట్ ఏ సర్టిఫికేట్స్ అయినా ఎంఆర్ఓ తహసీల్దార్ కార్యాలయంలో ఇష్యూ చేస్తారమ్మా. The original certificate person with benchmark disability if applicable issued by the competent authority refer JoSAA. Original certificate for person having 40% disability having fifth point, sixth point. Fees person with benchmark disabilities, person with benchmark కొద్దిగా పార్షియల్ డిజబిలిటీ ఉందా వాళ్ళకి ఇస్తారు ఎవరు. The difficulty in writing if applicable format information bulletin issued by the competent authority listed in information 2025. తర్వాత ఏడో పాయింట్ క్రాస్డ్ బ్యాంక్ చెక్కు ఒకటి, మీ యొక్క పేరెంట్ చెక్కు ఎవరిదైనా పేరెంట్స్ది చెక్కు, మరి ఖాళీ చెక్కుని మరి ఇట్లా క్యాన్సిల్ చెక్ ఇవ్వాలమ్మా. క్యాన్సిల్ చెక్కు క్రాస్డ్ ఇచ్చేసి crossed bank cheque copy image of passbook with bank details ఇవ్వాలి. ఎందుకంటే మీకు అమౌంట్ రిటర్న్ రావాలంటే మనం ఏం చేస్తున్నాము, partial admission fee, తర్వాత సీట్ యాక్సెప్టెన్స్ ఫీజు ఇలాంటివి కడతాం. వీటివి రిటర్న్ రావాలంటే మీకు బ్యాంక్ అకౌంట్ ఉండాలి. ఏడో పాయింట్ ఏంటంటే ఈ పాయింట్లు కావాలి. బ్యాంక్ చెక్ ఒకటి, మెడికల్ సర్టిఫికేట్ అనేది మనకు అందరికీ అవసరం, ఓసీఏ సర్టిఫికెట్ వీళ్ళంటే సపోజ్ ఎన్ఆర్ఐస్ వాళ్ళకి ఓసీ, పాస్పోర్ట్ సిటిజన్షిప్ అంటే వాళ్ళకి ఇవన్నీ ఎక్కువ మందికి మనకి అవసరం లేదు. ఈ పాయింట్ మనకు వచ్చిన ప్రాబ్లం వల్ల ఎక్కడ వస్తుందంటే ఈ ఫోర్త్ పాయింట్ దగ్గరే వస్తుంది. ఈ ఫోర్త్ పాయింట్ ఓబీసీ ఎన్సీఎల్ వీళ్ళకే ప్రాబ్లం వస్తుంది. వీళ్ళు ఏప్రిల్ 1, 2025 తర్వాత వీళ్ళు ఈ యొక్క సర్టిఫికేట్ మాత్రం తీసుకోవాలి. మరి అర్థమవుతున్న ఆల్ the best student. మరి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఈ డీటెయిల్స్ కూడా సేమ్ ఐఐటీస్కి కూడా సేమ్ అప్లికబుల్.
List of document upload by candidate register. JEE advance రాసినప్పుడు ఎస్సీ ఎస్టీ సేమ్ దీనిలో ఎటువంటి ఐఐటీస్ కూడా సేమ్ మ్యాటర్ ఉంటుంది. ఇక్కడ సేమ్ మ్యాటర్ ఉంటుంది. All the best student. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. మన mentorship అయితే జాయిన్ అవ్వండి. mentorship ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేసాం కాబట్టి mentorship జాయిన్ అవ్వండి. ఎవరైతే mentorship డీటెయిల్స్ కూడా మీకు ఇవ్వటం జరుగుతుంది. ఇక mentorship మనకి 2000 రూపాయలు. ఇలాంటి చిన్న చిన్న గైడ్ లైన్స్ కూడా మనం ఇవ్వటం జరుగుతుంది. ఎందుకంటే మీరు చిన్న చిన్న మిస్టేక్స్ కూడా చేసి మీ యొక్క ఫీజు, మీ యొక్క సీటుని కోల్పోవద్దు. 2000 రూపాయలు కట్టండి. మరి WhatsApp Number 8500216923కి మనం Message చేయండి. ఎక్కువ మంది మరి mentorship జాయిన్ అవ్వకుండా Call చేస్తున్నారు, మరి that is not correct. Mentorship join అయ్యి Call చేయండి, లేకపోతే మీరు ఫ్రీగా Message చేయండి నాకు, నేను ఆన్సర్ చేస్తాను. ఫ్రీగా Message చేయండి. మీరు mentorship జాయిన్ అవ్వకపోయినా పర్వాలేదు, that's not correct, okay. మీరు mentorship జాయిన్ అవ్వకుండా పదే పదే Call చేస్తున్నారు స్టూడెంట్స్ కొంతమంది, that is not correct. మరి నాకు కూడా బిజీ ఉంటాను కదా. మన ఇది ఒక మరి WhatsApp Number, ఇది స్క్రీన్ షాట్ ఇది దీనికైతే ఉంది, దీనికి పెట్టండి. దీనికి మరి QR code scan చేసి మరి దాన్ని స్క్రీన్ షాట్ని అది మరి దీనికి మరి షేర్ చేయండి. మీరు Payment Screen Shot ఉంది కదా, దీనికి షేర్ చేయండి. All the best student, thank you, bye.